గొల్లుమంటున్న గొల్లపల్లి రైతులు ఒక్క రాత్రే పొలాల్లోకి 15 బోర్ల వద్ద స్టార్టర్ కేబుళ్లను దొంగతనం చేసిన దొంగలు. గుంపులు గుంపులుగా ఊర్ల మీద పడి కేబుల్ వైర్లను దొంగతనం చేస్తున్న దొంగల ముఠా. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన సర్పంచ్ కొనిరెడ్డి శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో పలు ఆసక్తికర వ్యాఖ్యలు. కడప జిల్లా కాజీపేట విఎస్ జ్యువెలర్స్ లో దొంగల బీభత్సం. వాకిలి పగలగొట్టి దుకాణంలో వెండి వస్తువులు, బంగారు చోరీ. చోరీ దృశ్యాలు రికార్డు కాకుండా సీసీ కెమెరాలు పగలగొట్టిన దుండగులు. వేంపల్లిలో అనుమానాస్పద స్థితిలో ఓ యువకుడు మృతి. స్వామి వివేకానంద స్కూల్ వెనుకవైపు ఉన్న పొలాల్లో కాలిన గాయాలతో ఓ రైతుకు కనిపించిన యువకుడు 108 వాహనంలో వేంపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మెరుగైన వైద్యం కోసం కడప రిమ్స్కు తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి. మృతుడు కమలాపురం నియోజకవర్గం వల్లూరు మండలం పైడిపాలెం గ్రామానికి చెందిన రామయ్యగా గుర్తింపు. స్థానికుల సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు. మృతికి గల కారణాలపై ఆరా తీస్తున్న పోలీసులు.
ఈ రూమ్లో ఇచ్చే వాటర్. చాలు చాలు.
కడప జిల్లా కాజీపేట బస్టాండ్లోని విఎస్ జ్యువెలర్స్లో దొంగల బీభత్సం. సీసీ కెమెరాలు పగలగొట్టి, వాకిలు పగలగొట్టి దుకాణంలోని వెండి వస్తువులు, బంగారు వస్తువులు చోరీ చేశారు. చోరీ సంఘటన దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డు అయినట్లు తెలుస్తోంది.
హనుమాన్ జయంతి పురస్కరించుకొని కడప జిల్లా ప్రొద్దుటూరు నందు విశ్వ హిందూ పరిషత్ నాయకులు నాగమున్రెడ్డి, నాగార్జునరావు, రమేష్ తదితరుల ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు స్థానిక గీతాశ్రమం నుండి హనుమత్ జయంతి ర్యాలీని ప్రారంభించి గాంధీ రోడ్డు, అమ్మవారిశాల, మైదుకూరు రోడ్డు, శివాలయం కూడలి, బుడ్డాయిపల్లె తదితర ప్రాంతాలలో వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాలను చేరుకొని జై శ్రీరామ్, జై హనుమాన్ ఆలయం నినాదాలతో ముందుకు వెళుతూ ర్యాలీ కొనసాగా ఈ ర్యాలీ నందు సుమారు 500 మంది పాల్గొనడం జరిగింది.
జై శ్రీరామ్, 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 జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై హనుమాన్, జై జై హనుమాన్, జై జై హనుమాన్, జై జై హనుమాన్. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
వేంపల్లిలో నూతనంగా బాధ్యతలు చేపట్టిన సీఐని పులివెందుల జనసేన పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ హరీష్ ఆదివారం మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం శాలువా కప్పి సన్మానించారు. వేంపల్లిలో లా అండ్ ఆర్డర్ను పటిష్టంగా అమలు చేయాలని పులివెందుల జనసేన party incharge doctor Harish CI నరసింహులకు కోరారు. ఈ కార్యక్రమంలో పులివెందుల జనసేన నాయకులు శ్యామ్దేవ, మల్లికార్జున, నాగేంద్ర, బీజేపీ పార్టీ కడప జిల్లా వాణిజ్య విభాగ అధ్యక్షుడు దొంతు సుకుమార్ పాల్గొన్నారు. ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ పరిధిలో చేపట్టిన రోడ్డు విస్తరణ పనులపై మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆరోపణలు గుప్పించగా, శనివారం సాయంత్రం ప్రొద్దుటూరు స్థానిక కొరపాటు రోడ్లోని కొనిరెడ్డి ఆయిల్ మిల్లు నందు కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తూ తనదైన శైలిలో సమాధానం ఇచ్చారు.
ఎమ్మెల్యేగానే ఉన్నాననే ఫీల్ అవుతున్నాడు. అర్థం కాలే. అయ్యా రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, నేను చెప్తున్నా, ఏంది చేసినా చూసినావా? అది మొత్తం ప్రొద్దుటూరులో 100 అడుగుల రోడ్డు విస్తరణ చేస్తున్నారు. 100 అడుగుల రోడ్డు నేను కొట్టిన సాటల్లా 100, 102, 103 అడుగులు ఉంది. ఒక్కొక్కసారి 25 అడుగులు మార్కింగ్ ఇస్తే 70, 30, 50 అడుగులు కొట్టినా. నువ్వు 2 పర్యాయాల్లో ఎమ్మెల్యేగా ఉన్నావు. ఒకసారి అధికార పార్టీలో ఉన్నావు, ఒకసారి మామూలుగా ఎమ్మెల్యేగా ఉన్నావు. ఒక్క రోజున ఒక్క టీ బంక్ అన్నా తీపించినావా నువ్వు? మైదుకూరు రోడ్లో కానీ ఏడైనా కానీ ఎర్రగుంట్ల రోడ్లో నుండి వస్తే బస్సు తిరగాలంటే 3 నిమిషాలు పడుతుంది. అక్కడ ఎంతమంది చనిపోయినారు, ఎన్నిసార్లు యాక్సిడెంట్లు అయినాయి, నీకేం లేదు తెలియదా? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావా లేదా? ఒక్కొక్క అడుక్కు 5,000 5 లక్షలు ఇచ్చినారంట. మా రూములు అంటావు, మా రూములు నీకు తెలుసా ఏందైంది? గౌరవ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఉన్నప్పుడే అక్కడ 10,000 రూపాయలు సెంటు ఉంటే 40,000 రూపాయలు కట్టించుకొని ఇచ్చినారు. అది 4.25 సెంటు. నీకు ఏం తెలుసా అని నువ్వు మాట్లాడతావా? ఊరికే ఎవరో చెప్తే మాట్లాడతావు. మీ అక్కది యాడుంది? బంజర్లో ఉంది, బంజర్లో ఉంది ఇది. నువ్వు 314 సర్వే నెంబర్ వేసుకునేదామె. 314 సర్వే నెంబర్ ఏడుందో కొలుసుకో వచ్చి. ఇదో చూడు, గవర్నమెంట్ తయారు చేసి ఇచ్చింది ఇది బంజర్ అంతా. మీ పార్టీ నాయకుడు సూర్యన్న అన్న ఉన్నాడు కదా, సూర్యన్నే నిలబడి ఆయన నా 5 రూములు ఉన్నాయి, 5 రూములు ఆయన నిలబడి కొట్టించుకున్నాడు. ఇంకొకరు ఇద్దరు విఆర్ఓలు ఉన్నారు, రామకృష్ణారెడ్డి, ఇంకొకరు విఆర్ఓ, ఇంకొకరు నాగరాజు అని. వాళ్లకు లేని పట్టా ఈమెకు ఒక్కదానికి ఎట్లా వస్తుంది? లేని పోయిందంతా నువ్వు అంతా మాజీ అయినా, ఇంకా మాజీ అయినప్పటి నుంచి అన్నా ఊరికే కామ్గా ఉన్నామనేది లేదే. ఎంతమంది చనిపోయినారే రిలయన్స్ పెట్రోల్ బంక్ కాడ? ఈరోజు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు.
నీకు అర్థం కాలేదా? నీకు అర్థం కాలేదా? చేసే డెవలప్మెంట్ చేసేది నీకు అవసరం లేదా? ఎందుకయ్యా నువ్వు ఇట్లా ఊరికే అనవసరమైన అబాకులు సేవాకులు పలుకుతావు? 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నావే, మాజీ ఎమ్మెల్యే అయినావు, అంత మటుకు తెలియదా నేను ఏంది కదా అనేది? నేను అడిగిన దానికి ఒక్కదానికి సమాధానం చెప్పవు నువ్వు. నువ్వు అడిగిన దానికి అన్ని దాంట్లో నేను జవాబు చెప్తానా? నువ్వు అంటావు ఏందో పెద్ద నేను నిక్కచ్చినమైనటువంటి నాయకునని. నిఖిల్సన్ అనే ఆయన ఎవడో, ఆయన మిలిటరీ బ్రిటిష్ కాలం నుండి ఉండే ఆయన. అది ఆయన భూమి ఏం చేసావయ్యా? ఎన్ని ఎకరాలు అయ్యా నువ్వు? ఎన్ని కోట్లు సంపాదించినావు దాంట్లో? దౌర్జన్యంగా దొంగ పట్టాలు పుట్టించి దొంగ సంతకాలు చేసుకుని అన్ని చేసి నువ్వు చేస్తావు. అలాగే ఇంకొకటి, నువ్వు ఏందో నేను నా పెద్ద ఇది అని అంటావు. వాజ్పేయి నగర్లో ఏం చేసావయ్యా నువ్వు? వాజ్పేయి నగర్లో ఏం చేసావు చూడు.
మేము పోతామని చెప్పినాం సార్, ఇల్లు కట్టించే పోతామని. నా పేరు నరసమ్మనేలే. ఏమంటే ఎమ్మెల్యేకి లెక్క కట్టినాం, 35,000 కట్టామన్నారు. 35,000 కట్టాము. ఏది కట్టించింది మాకు ఇల్లులు? ఏమన్నా కట్టించినాడా? కట్టించిన తనకి ఇల్లు దొప్పుతున్నాడు. 300 ఇల్లు ఉన్నాయి, 300 ఇల్లు రోడ్డు మీద పెడతాడా మనుషులు? రోడ్డు మీద పెడతాడా ఎమ్మెల్యే? ఎమ్మెల్యేకి ఇది న్యాయమా? ఎక్కడ ఏ దేశంలో ఇంత ఎమ్మెల్యే ఎక్కడ లేడు, ఇంకా ఎమ్మెల్యే లేడయ్యా. ఇంత అన్యాయము, అంత మోసం చేస్తాడా బీదలను? పొద్దున్నంతా ఊరుకొని బీదల మీద పడితే ఏమవుతుంది? ఎంతో సంపాదించిన బీదలకు సాయం చేయాలా? ఓట్లు వేపించుకున్నా కదా, ఓట్లు వేపించుకున్నా వచ్చే కూడా విశ్వాసం లేదు. ఎడుకుతో సమానం అంటారా? మీ ఓట్లు నా ఎటుకుతో సమానం. పదే పదే మాట్లాడతాడు ఎమ్మెల్యే, మాట్లాడకూడదు. ఆ ఎంటకుతో సమానం అన్నప్పుడు బీదాల కాడికి వచ్చినాడు. ఓట్లు వేపించుకొని నీకు బీదాల కాడికి వచ్చినాడు. ఎంటుకుతో సమానం.
ఇట్లాంటి ఎన్ని చేసావో? సో 2.5 సంవత్సరం గెలిచిన 6 నెలల ముందు పోరాడుతూనే ఉండవు కదా, నన్ను ఏదో చేయాలా ఏదో చేయాలని. ఏం చేసుకున్నాను? ఏమీ చేసుకోలేవు. ఏదో నేను మళ్ళా అప్పుడే ఎమ్మెల్యే అయినట్టు, ఈ ప్రొద్దుటూరులో నేనే రాజునైనట్టు అన్ని కలలు కంటాడావు. నిన్ను ఎవడు పక్కన తోసేసినారు ప్రొద్దుటూరు ప్రజలు. నీ ఉనికిడి కోసమే ఆరాటపడుతున్నావు తప్ప ఏదో మంచి చేయాలని కాదు. నీకు కొనేది 10,000 ఉంటే అప్పుడు మార్కెట్ వాల్యూ 40,000 కట్టించుకున్నారు. దాని రిసిప్ట్లు అన్నీ ఉన్నాయి, ఊరికే కాదు. అప్పుడు రమణారెడ్డి ఎంతో పోరాడినాడు, రమణారెడ్డి గారు ఎంతో పోరాడినారు ఆ రూములు తీసేయాలని.
వాళ్ళు అడిగే ఇక్కడ క్రాస్ కాలువ
అప్పుడు అధికారులే మార్కింగ్ ఇచ్చి చెప్పేశారు, ఇది పొరపాటు, ఇది చేసింది అది అప్పటికి వాళ్ళకు తెలియదు, మాకు ఇచ్చింది తెలియదు అన్నమాట. మేము చూపించినాం పోయి ఎంఆర్ఓ గారికి అందరికి గారికి పోయి, ఏమన్నా దీని రిమార్క్ ఉందా ఫాల్ట్ ఉందా అని. ఏమీ లేదు, చూసుకోవచ్చు. నీకు 100 అడుగులు రోడ్డు, 103 అడుగులు ఉంది, పోయి కొలుచుకో, టేప్ పెట్టి కొలుచుకో. మా రూములు కదా, ఆ వల్ల నుంచి నేను ఏడ నుంచి స్టార్ట్ చేసిన ఈ వల్ల మా రూముల వరకు 103 అడుగులు ఉంది. ఊరికే ఎందుకు ప్రగల్భాలు పలుకుతాడు? మంచి పని చేసేదానికి అడ్డు ఎందుకో అర్థం కావడం లేదు నేను చేసే పనులు కనుక.
ఆ పక్క కూడా పూర్తిగా మార్కింగ్ వరకు కొడతామని చెప్పింటేనే మేము.
వాళ్ళు అనలే, వాళ్ళు అన్నారా? వాళ్ళు అన్నారని ఇతను అంటాడు. ఏమైనా అంటాడు. నేనేదో కొండారెడ్డి నా చెప్పినట్టు నీకు ప్రొద్దుటూరులో ఉన్నటువంటి దేవుళ్ళు ఎవరు లేరు నీకు. పోదాం రా, రేపు కానీ మన్నాడు కాణిపాకంలో ప్రమాణం చేస్తాం. ఒక్కొక్కరు వచ్చేది టీ బంకులు కాడ మాట్లాడించేది. ఒక డోర్ నెంబర్కి ఇచ్చే 20,000 ఇస్తాడంట. పని కట్టుకుని చెప్తున్నారు, డోర్ నెంబర్కి 20,000. నాకు ఎన్ని వందలు ఇచ్చినారు పర్మిషన్లు. అందుకు అదే మీరు అయితే నీకు సంబంధించిన వాళ్ళు అయితే కనుక మొత్తం కొత్తపల్లి పంచాయతీని నాశనం చేసిండ్రు.
మైదుకూరు మున్సిపాలిటీ 23వ లింగలదిన్నె వార్డు పరిధిలోని గొల్లపల్లి గ్రామంలో శుక్రవారం రాత్రి పెద్ద సంఖ్యలో దొంగలు దొంగతనానికి పాల్పడ్డారు. పొలాల్లో పంటకు నీరు పెట్టుకునే సమయంలో స్టార్టర్ వద్ద కేబుళ్లను కట్ చేసి ఎత్తుకుపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. రైతులకు నష్టం కలిగించేలా దొంగతనానికి పాల్పడుతున్న దొంగల ముఠాను పట్టుకొని కఠినంగా శిక్షించాలని పోలీసులను అభ్యర్థిస్తున్నారు.